హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel. మీరు చూస్తున్నారు కందికాయలు, కంది చెట్టు యొక్క కాయలు, కందికాయలు. కంది చెట్లకి ఫస్ట్ కాసిన కాత ఇలా లేతగా ఉన్నప్పుడే తెంపేసి కూడా కొంతమంది రైతులు అమ్ముతూ ఉంటారు. కాయలన్నీ అయ్యి గింజలు వచ్చేసరికి వాటికి పురుగులు వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి ఆ పురుగులు వచ్చి గింజలు ఖరాబ్ అయిపోతే మనకి లాభం రాదు కదా. అందుకని ఇలా కాయలుగా ఉన్నప్పుడే కోసుకొని అమ్ముకుంటే కూడా కొంతవరకు అయితే లాభం ఉంటుంది. ఇలా కాయలు కోసేసి ఆకుల మీద మేత కోసం ఉపయోగిస్తూ ఉంటారు. ఇక చెట్లు కొట్టేసి ఈ ఈ కాయల్ని నేను కొనుక్కొచ్చేసాను. వీటిని మంచిగా వాటర్లో శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేసేసి కొంచెం ఉప్పు వేసేసి సరిపడినంత వాటర్ పోసి ఉప్పు వేసుకొని దీనికి మూత పెట్టేసి ఇలా కుక్కర్ పెట్టేసాను. ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచేసాను. ఫోర్ విజిల్స్ తర్వాత వీటిని తీసి చూస్తే చాలా బాగా ఉడికిపోయినాయి. ఈ కందికాయలు చాలా టేస్టీగా ఉంటాయి. నేను చిన్నగా ఉన్నప్పుడు మా స్కూల్లో చదువుకునేటప్పుడు వాటరు వర్షాలు రానప్పుడు కరువులాగా వచ్చినప్పుడు మా అమ్మ వాళ్ళు ఇట్లా పెసర్లు కందులు ఇలా మినుములు అట్లా వేసేది. అప్పుడు తెంపుకొచ్చుకొని ఇట్లా ఉడకబెట్టుకొని అయితే తినేది. చాలా రోజుల తర్వాత నేను ఈ కాయలు నాకు దొరికినవి. వీటిని తీసుకొచ్చుకొని ఇలా ఉడకబెట్టుకొని అయితే తింటున్నాను. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఉప్పు మంచిగా కలిసిపోయింది. ఇవి నేను ఇక్కడ మార్కెట్లో దొరుకుతాయో లేదో తెలియదు, కానీ హైదరాబాద్లో రోడ్డు పక్కన పెట్టి అమ్ముతుంటే తీసుకొచ్చాను మా పిల్లల కోసం అని చెప్పి. ఇవి కూడా తింటారు నాన్న, ఇలాంటివి కూడా తింటారు. మనం వాళ్ళకి తెలియదు కదండి, మనం తినిపిస్తేనే వాళ్ళు తింటారు, టేస్ట్ చూస్తేనే మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటారు. అందుకని చెప్పేసి ఎప్పుడు బయట కొనే ఫుడ్ కాకుండా ఇట్లా న్యాచురల్గా దొరికే ఐటమ్స్ కూడా మన చిన్నప్పుడు మనం తిన్నవి కూడా మేము ఇప్పుడు అప్పుడు ఇలా తిన్నాం నాన్న, మీరు కూడా తినండి బాగుంటాయని చెప్పి తినిపించడం కోసం తెచ్చాను ఫ్రెండ్స్.